ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతము ప్రథమాధ్యాయము. దేవరాయ శ్రీ కాశీనాథ పండితుల సమాగమము కథా ప్రారంభము. పూర్వము మహారాష్ట్ర దేశమున శ్రీపాదుల వారి భక్తాగ్రగణ్యుడైన వల్లభేశుడను బ్రాహ్మణుని వంశమున దేవరాయలు అనువాడు జన్మించెను. అతడు బహునైష్టికుడు, మహాజ్ఞానవంతుడు, అనేక వేదశాస్త్రములను అభ్యసించిన మహనీయుడు. అతడు చిన్ననాటి నుండి తమ కులదైవమైన శ్రీపాద శ్రీవల్లభుల యందు అపారమైన భక్తిని కలిగి ఉండెను. అతడు నిరంతరము శ్రీపాద శ్రీవల్లభ ధ్యానము చేయుచు మహారాష్ట్ర, కర్ణాటక దేశములందు ప్రసిద్ధములైన శ్రీ దత్తక్షేత్రములను సేవించుచు కర్ణాటకాంధ్ర దేశ సంధి ప్రదేశమున కృష్ణానదీ మధ్య ద్వీపమున గల తమ కులదైవము శ్రీ దత్తాత్రేయ ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభుల తపస్థలమైన శ్రీ గురుపురము అనగా నేటి కురూపురమునకు వచ్చెను. అచట మహామహిమాన్విత దివ్యపాదుకా రూపమున వెలుగొందుచున్న తమ కులదైవమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారిని పరిపూర్ణమైన భక్తిభావముతో సేవించి వారి సంపూర్ణ లీలా విశేషములను తెలుసుకొనుటకు తీవ్రముగా ప్రయత్నించినాడు. శ్రీపాదుల వారి జన్మ వృత్తాంతమును, వారి అవతార కాలమున చూపిన లీలా విశేషములను తెలుపు వారెవరూ లేక తీవ్రముగా వ్యధ చెందినాడు. వారి అవతార వృత్తాంతమును ఎట్లయినను తెలుసుకునవలనని అన్నాహారములు మాని శ్రీపాదుల వారిని ఉద్దేశించి అహోరాత్రములు దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర అను మంత్రమును నిరంతరము జపించుచుండెను. ఇట్లు 6 రోజులు గడిచెను. 7వ రోజు రాత్రి తెల్లవారుజామున అన్నాహారములు లేక అలసిన దేవరాయలకు కొద్దిపాటి నిద్ర వచ్చినది. ఆ నిద్రలో ఒక స్వప్నము వచ్చినది. అందు శ్రీపాద శ్రీవల్లభ భగవానులు ఒక యతి రూపమున కనిపించెను. దేవరాయలు కలలోనే వారికి భక్తితో సాష్టాంగ నమస్కారము చేసెను. అంతటా ఆ యతీశ్వరుడు ప్రసన్నుడై, నాయనా దేవరాయ, నీవు శ్రీపాదుల వారి లీలలను తెలుసుకునవలనచ్చో శ్రీపాదుల వారి జన్మస్థలమైన పవిత్ర గోదావరి నదీ పరివాహక ప్రాంతమైన ఆంధ్రదేశమున గల శ్రీ పీఠికాపురమునకు వెళ్ళుము. అచట నీ మనోభీష్టము సిద్ధించునని ఆదేశించిరి. దేవరాయల వెంటనే మేలుకొని తనకు వచ్చిన స్వప్న వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుకుని మహదానందమును పొంది అచటగల శ్రీపాదుల వారి శ్రీపాదుకలకు మరల నమస్కరించి అచట నుండి కాలినడకన అనేక ప్రయాసలకు ఓర్చి శ్రీ పీఠికాపురమును చేరి అచట గుప్తముగానున్న శ్రీ దత్తాత్రేయ ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభులను గూర్చి అనేక మందిని ప్రశ్నించెను. వారు శ్రీ పాదగయా క్షేత్రములో నిరృతి భాగమున గల శ్రీ దత్తాత్రేయ పాదుకా సన్నిధానమున మూర్తి స్వరూపుడైన శ్రీపాద శ్రీవల్లభును చూపించగా దేవరాయలు వెంటనే శ్రీపాద శ్రీవల్లభుని దర్శించి అనేక విధముల స్తుతించి మహదానందమును పొందెను. వెంటనే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి సన్నిధిలో అఖండ దీపస్థాపన చేసి సప్తాహ దీక్షగా అహోరాత్రములు శ్రీపాదుల వారి చరిత్రమును వారి లీలలను తెలుపువారు లభించవలెనని దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర అను మంత్రమును జపించుచు తపము చేయుచుండెను. అతని సప్తాహ దీక్ష పూర్తియగు సమయమున దేవరాయలకు స్వప్నమున దర్శనమిచ్చిన యతీశ్వరుని పోలికలతోనున్న ఒక పండితుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి ఆలయం వద్దకు వచ్చి దేవరాయలను ఇట్లు ప్రశ్నించెను. నాయనా, నీవు దూరదేశము నుండి బహుశ్రమపడి ఇచటకు వచ్చినట్లుగా తెలియచున్నది. నీవు ఎందుకొరకై శ్రమపడుచున్నావు? ఈ ఆలయములో గల శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారిని ఈ ప్రాంతం వారు సేవించుట మిక్కిలి అరుదు. నీవు ఎందుచేత ఈ స్వామిని సేవించుచున్నావు? నీ మనసున గల కోరిక ఏమి అని ప్రశ్నించెను. దేవరాయలు దివ్య తేజో విరాజితుడైన ఆ పండితుని చూచి వారిని శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా భావించి వారి పాదకమలములకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగముగా నమస్కరించి, స్వామి, మాది మహారాష్ట్ర దేశం. నేను శ్రీపాద శ్రీవల్లభునికి పరమభక్తుడైన వల్లభేశుడను బ్రాహ్మణుని వంశమున జన్మించిన దేవరాయలు అనువాడను. నాకు చిన్ననాటి నుండి మా కులదైవమైన శ్రీపాద శ్రీవల్లభుని యందు అపారమైన భక్తి ఉన్నది. నేను నిరంతరము శ్రీపాద శ్రీవల్లభ ధ్యానము చేయుచు మహారాష్ట్ర, కర్ణాటక దేశములలో ప్రసిద్ధములైన శ్రీ దత్తక్షేత్రములను సేవించుచు మా కులదైవము శ్రీ దత్తాత్రేయ ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభుల తపస్థలమైన శ్రీగురుపురమునకు వెళ్ళినాను. అచట మా కులదైవమైన శ్రీపాదస్వామి వారిని పరిపూర్ణమైన భక్తిభావంతో సేవించి శ్రీపాదుల వారి సంపూర్ణ లీలా విశేషములను తెలుసుకునుటకు ప్రయత్నించినాను. అచట శ్రీపాదుల వారి జన్మ వృత్తాంతమును, వారి అవతార కాలమున చూపిన లీలా విశేషములు తెలుపువారెవరూ లేక తీవ్రముగా వ్యథ చెందినాను. ఎట్లైనను శ్రీపాదుల వారి జన్మ వృత్తాంతమును తెలుసుకునవలెనని అన్నాహారములు మాని శ్రీపాదుల వారిని ఉద్దేశించి అహోరాత్రములు దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనే మంత్రమును జపించినాను. అట్లు 6 రోజులు జపము చేయగా 7వ రోజు రాత్రి తెల్లవారుజామున అన్నాహారములు లేక అలసిన నాకు కొద్దిపాటి నిద్ర వచ్చి అందులో స్వప్నము వచ్చినది. ఆ స్వప్నములో ఒక యతీశ్వరుడు కనిపించి ఇట్లు పలికెను: నాయనా దేవరాయ, నీవు శ్రీపాదుల వారి లీలలను తెలుసుకునవలనన్నచో శ్రీపాదుల వారి జన్మస్థలమైన గోదావరి పరివాహక ప్రాంతమైన ఆంధ్రదేశమున గల శ్రీ పీఠికాపురమునకు వెళ్ళుము. అచట నీ మనోభీష్టము సిద్ధించును అని ఆదేశించిరి. స్వామి, మీరెవరు?
ఏ ప్రాంతము వారు? మీ రూపము నాకు స్వప్నంలో కనిపించిన సన్యాసి రూపమును పోలినది. మీరే సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారిని భావించుచున్నాను. దేవరవారు నా యందు దయతో శ్రీ దత్తాత్రేయ ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి జన్మ వృత్తాంతమును వారి లీలలను తెలిపి నన్ను కృతార్థుని చేయమని వారి పాదములను పట్టుకుని ప్రార్థించెను. అంతటా ఆ పండితుడు, నాయనా దేవరాయ, నేను కశ్యప గోత్రజుడను, కాశీనాథులను వాడను. నేను వేద వేదాంగములను అధ్యయనం చేసిన వాడను. మా కులదైవమైన శ్రీపాద శ్రీవల్లభుల వారి ఆదేశానుసారము కర్ణాటక దేశము నుండి నీకు శ్రీపాద శ్రీవల్లభ లీలామృతమును తెలియజేయుటకు ఇచ్చటకు వచ్చియున్నాను. మా పూర్వీకులందరూ శ్రీ దత్తాత్రేయ ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి భక్తులు. శ్రీ స్వామివారి లీలా విశేషములు మేము పరంపరగా పారాయణ చేయుచున్నందున నాకు కూడా వారి లీలలలో ముఖ్యమైనవన్నీ కంఠస్థమై ఉన్నవి. వారి లీలలను ఇతరులతో చెప్పుటలో మహదానందం కలుగును. కావున నీకు వారి లీలలను చెప్పెదను. శ్రద్ధాభక్తులతో విని ఆ స్వామి వారి అనుగ్రహము పొందువు అని శ్రీపాద శ్రీవల్లభ లీలామృతమును శ్రీ పాదగయాక్షేత్రంలో ఉన్న శ్రీపాదుల వారి సన్నిధిలో గల ఔదుంబర వృక్ష ఛాయన కూర్చొని శ్రీ కాశీనాథ పండితులు చెప్పుట ప్రారంభించిరి. ఓ దేవరాయ, శ్రీపాద శ్రీవల్లభుడు స్మర్తుర్గామి. శ్రీగురుని భక్తితో తలంచినంతనే ఆయన ఏదో ఒక రూపమున వచ్చి తన భక్తులను అనుగ్రహించుచుండును. ఆయన తలచినంతనే పలికే దైవము. ప్రతి జీవిని నీడ ఎట్లు అనుసరించియుండునో అట్లే శ్రీపాద శ్రీవల్లభుడు తన భక్తులను నిత్యము నిరంతరము రక్షించుచుండును. శ్రీ దత్త భగవానుడు ధర్మోద్ధరణ కొరకు తన భక్తులకు కామితార్థములనిచ్చుటకు ఈ కలియుగమున కొన్ని అవతారములను ధరించి ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్థార్థులు, జ్ఞానులు అను నాలుగు విధములైన భక్తులను ఆయా రీతులలో అనుగ్రహించుచుండును. శ్రీ దత్త భగవానుడు తనను నమ్మిన వారికి ఏ లోటు ఉండదని లోకమునకు చాటి చెప్పెను. ఎన్నో జన్మల పుణ్యఫలమున గాని శ్రీగురు సేవయనున్నది లభ్యము కాదు.
ధ్యానమూలం గురోర్మూర్తిః పూజామూలం గురోః పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోః కృపా.
ధ్యానమునకు మూలము శ్రీగురుని స్వరూపము, పూజకు మూలము శ్రీగురుని పాదపద్మములు, మంత్రమునకు మూలము శ్రీగురుని వాక్యము, మోక్షమునకు మూలము శ్రీగురు కృప. శ్రీగురు కృప లేనిదే ఇహలోకమున సుఖము పరలోకమున మోక్షమును పొందజాలరని చెప్పగా దేవరాయలు ఇట్లు పలికెను. స్వామి, ఓ గురుదేవ, ఈ క్షణము నుండి మీరే నా గురుదేవులు. నేను మిమ్ములను సాక్షాత్తు మా కులదైవమైన శ్రీపాద శ్రీవల్లభునిగా భావించి సేవించెదను. మీరు నా యందు దయతో బ్రహ్మానందమును కలిగించు శ్రీగురులైన శ్రీపాద శ్రీవల్లభ దివ్యలీలలను అనుగ్రహించమని వారి పాదపద్మములను పట్టుకుని ప్రార్థించెను. శ్రీ కాశీనాథుల వారు శ్రీపాద శ్రీవల్లభ లీలామృత మహాత్మ్యమును గురించి ఇట్లు చెప్పిరి. నాయనా దేవరాయ, శ్రీపాద శ్రీవల్లభుల లీలయను అమృతమును నీ చేత త్రాగించెదను. శ్రీగురు కథ వినినంతనే ఆనందసాగరమున తేలిపోయెదవు. నీవే కాక నీ మూలముగా ఈ లోకములోని శ్రీపాద శ్రీవల్లభుల భక్తులందరూ పరమానందమును, ఇహలోక సకల సుఖములను, పరమున మోక్షమును పొందెదరు. శ్రీపాద శ్రీవల్లభుల వారు ఇహలోకమున భక్తులు కోరిన కోరికలను తీర్చుటయే కాక వారి భక్తులకు పరలోకమున పునరావృత్తిరహితమైన బ్రహ్మపదములు కలుగజేయుదురు. శ్రీపాద శ్రీవల్లభుల లీలలు పారాయణ చేయు వారికి సర్వాభీష్టములు సిద్ధించును. పరమ పవిత్రమైన ఈ గ్రంథమును పూజామందిరమున ఉంచి పూజించిన వారి ఇంటి ముంగిట కామధేనువు, పెరటిలో కల్పవృక్షము, అరచేతిలో చింతామణియను రత్నము ఉండును. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతము త్రాగినచో ఏ విధమైన చింతలు ఉండవు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతమును దుర్బుద్ధితో విమర్శించు వారికి అరిష్టములు, ఆపదలు, అపనిందలు, అవమానములు, అష్టకష్టములు ప్రాప్తించును. శ్రీపాద శ్రీవల్లభుల వారి భక్తులను స్వల్పమాత్రముగానైనా కష్టములకు గురి చేసినను, వారిని హేళన చేసినను అట్టివారు తీరని దుఃఖములను అనుభవించెదరని పలికిరి. శ్రీపాదుల వారి జన్మ వృత్తాంతమునకు ముందుగా తెలుసుకునవలసిన విషయములు కొన్ని ఉన్నవి. అవి ఏమనగా, అనసూయా మహాసాధ్వి పాతివ్రత్య ప్రభావము. అందు కుష్ఠిరోగి అయిన సతీ సుమతీదేవి భర్తను అనసూయాదేవి పాతివ్రత్య ప్రభావము చేత సంపూర్ణ ఆరోగ్యవంతునిగా చేసెనని శ్రీ కాశీనాథుల వారు సెలవిచ్చెను. ఈ అధ్యాయమును భక్తితో పారాయణ చేసిన వారికి, శ్రద్ధతో శ్రవణం చేసిన వారికి శ్రీపాదుల వారి దివ్య దర్శనము మరియు వారి అనుగ్రహముతో సకల సంపదలు లభించును. శ్రీపాద శ్రీవల్లభ లీలామృత ప్రథమాధ్యాయమున దేవరాయ శ్రీ కాశీనాథ పండితుల సమాగమ వృత్తాంతము సంపూర్ణము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.